Hi everyone, welcome to Latha Diaries. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు మీకు నా మెట్టి bangles కలెక్షన్ అయితే నేను మీకు చూపిద్దామని ఈ వీడియో అయితే చేస్తున్నాను, ఓకేనా? నా మెట్టి bangles నేను ప్రతిరోజు ప్రతిరోజు కాదు, ఏ ఫంక్షన్కి వెళ్ళినా మ్యాచింగ్ bangles అన్నవి వేసుకుంటూ ఉంటాను అనమాట. ఆ bangles కలెక్షన్, మట్టి bangles కలెక్షన్ అయితే నేను మీకు చూపిద్దామని చెప్పి ఈ వీడియో అయితే స్టార్ట్ చేశాను. మట్టి bangles చూపించడానికి కూడా వీడియో చేయాలా అని మాత్రం అనకండి, నేను చాలా బాధపడతాను, ప్లీజ్, ఓకేనా? సరదాగా చూపిద్దాం, షేర్ చేసుకుందామని చెప్పి వీడియో అయితే పెడుతున్నాను, ఓకేనా ఫ్రెండ్స్? వీడియో స్టార్ట్ చేద్దామా మరి, ఓకేనా? ముందుగా మీ అందరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. bangles ఎలా ఉన్నాయో తప్పకుండా లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? వీడియో అయితే స్టార్ట్ చేశాను. ముందుగా కొత్తగా తీసుకున్న bangles అయితే చూపిస్తాను. ఇవి ఎక్కడ తీసుకున్నానో కూడా చెప్తాను. ఇవి చూసారా ఈ bangles? మొన్న అన్నవరం వెళ్ళాం కదా, అన్నవరం సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడానికి వెళ్ళాం కదా, అక్కడ తీసుకున్నాను ఈ bangles అనమాట. నేను ఏ టెంపుల్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా అక్కడ ముందు చూసేవి తీసుకునేవి కూడా బ్యాంగిల్సే. చూసారా, ఇవి కొత్తగా వచ్చినాయి కదా ఇప్పుడు మోడల్, రెయిన్ డ్రాప్ bangles అని. రెయిన్ డ్రాప్ bangles అని కొత్త మోడల్ అనమాట. గాజు bangle లో కూడా కొత్త మోడల్, కొత్త రకం అనమాట. అన్ని చోట్ల మనకి దొరకట్లేదు, సిటీస్లో దొరకొచ్చు, హైదరాబాద్ లాంటి చోట. ఆన్లైన్లో అయితే దొరకవు. ఇవి కొత్తగా వచ్చినాయి అనమాట. ఇవి చూడగానే వెంటనే తీసేసుకున్నాను. రెయిన్ డ్రాప్ bangles బాగున్నాయి కదా, రెయిన్ డ్రాప్ bangles. ఇందులో ఈ రెడ్ కలర్ ఒకటి, గోల్డ్ కలర్ తీసుకున్నాను. గోల్డ్ కలర్ ఎందుకు తీసుకున్నానంటే గోల్డ్ కలర్ శారీ తీసుకున్నాను అనమాట. దానికోసం గోల్డ్ కలర్ కూడా తీసుకున్నాను. గోల్డ్ కలర్ చూడండి, చాలా బాగున్నాయి కదా. నాకు చాలా బాగా నచ్చాయి. చూడండి ఎంత బాగున్నాయో గోల్డ్ కలర్ bangles, చాలా బాగున్నాయి కదా rain drop bangles. Next blue colour చూడండి, ఈ కలర్ అయితే చాలా బాగున్నాయి. దీని మీద సిల్వర్ కలర్ స్టోన్స్ వచ్చాయన్నమాట. చాలా బాగా అట్రాక్టివ్గా ఉన్నాయి కదా కలర్. ఈ కలర్ అయితే నాకు ఈ త్రీ కలర్స్ చాలా బాగా నచ్చాయి. ఈ త్రీ కలర్స్ నాకు చాలా బాగా నచ్చాయి రెయిన్ డ్రాప్ bangles.
ఇవి సెట్ వచ్చి నాకు డజన్ bangles వచ్చి 170 రూపీస్ పడినాయి. డజన్ bangles వచ్చి 170 రూపీస్ పడినాయి అనమాట. కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంటాయి. ఇలా డిజైనర్ bangles అయితే కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంటాయి. డజన్ వచ్చి 170 రూపీస్ పడినాయి అనమాట. ఇవి చూసారా, ఇవి మొక్మల్ క్లాత్ bangles అనమాట. వెల్వెట్ క్లాత్ మట్టి bangles. ఇవి తక్కువే ప్రైస్. ఇవి 50 రూపీస్ అంతే డజన్ వచ్చి. ఇవి ఒక డజనే తీసుకున్నాను. ఇవి రీసెంట్గా అన్నవరంలో తీసుకున్న bangles అనమాట. ఈ 4 డజన్స్ అన్నవరంలో రీసెంట్గా తీసుకున్న bangles. ఓకేనా? ఈ 4 సెట్స్ అన్నవరంలో తీసుకున్నాను అనమాట. ఇవి చూస్తున్నారా? ఇవి ఎవరు తెచ్చారో తెలుసా? మా అమ్మాయి తెచ్చింది. ఈ bangles మా అమ్మాయి తీసుకొచ్చింది నా కోసం. మొన్న మా అమ్మాయి సింహాచలం వెళ్ళింది. సింహాచలం టెంపుల్ దగ్గర నుంచి నా కోసం తీసుకొచ్చింది మా అమ్మాయి. చూసారు కదా, చాలా బాగున్నాయి కదా. ఇవి కూడా multi colour bangles, multi colour బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి. నాకు చాలా బాగా నచ్చినాయి ఇవి. ఈ bangles అయితే చాలా బాగున్నాయి కదా. అమ్మాయి, మనం పెంచిన అమ్మాయి మన కోసం bangles కొనుక్కొస్తే ఎంత హ్యాపీగా ఉంటుంది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది ఈ bangles. ఇవి నేను లైఫ్ లాంగ్ జాగ్రత్తగా దాచుకుంటాను ఈ bangles. ఇవి తను 3 డజన్స్ తెచ్చింది. చూడండి, ఇవి కూడా తనే తెచ్చింది. పాప తెచ్చిన bangles ఇవి. ఈ పింక్ కలర్ చూడండి ఎంత బాగా షైన్ అవుతున్నాయి, ఎంత బాగున్నాయో కదా. ఇవన్నీ కూడా 170, 200 అలా bangles డజన్ వచ్చి 200 అలా పడినాయి. చాలా బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి. మా అమ్మాయి నా కోసం తెచ్చింది ఈ bangles. బాగున్నాయా? ఇవి కూడా చాలా బాగున్నాయి కదా. మా అమ్మాయి తెచ్చింది నా కోసం ఇవి. ఇవి నేను చాలా జాగ్రత్తగా దాచుకుంటా. మా బాబు తెచ్చింది కదా నాకు గిఫ్ట్. ఇంకొక సెట్ కూడా తెచ్చింది, అవి ఇంకా కాస్ట్లీ. సెట్గా ఇలా బాక్స్లో ఇచ్చారనమాట ఈ bangles. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇవి కూడా తనే తెచ్చింది అక్కడ సింహాచలం నుంచి. చూడండి, ఇవన్నీ మట్టి బ్యాంగిల్సే.
మట్టి గాజులే. సౌండ్ చూసారా? మట్టి గాజుల్లోనే కొత్త కొత్త వెరైటీస్ అనమాట. చాలా బాగున్నాయి కదా. ఇవి కూడా మట్టి bangles, స్టోన్ bangles అనమాట. స్టోన్స్ అంటించి ఉన్నాయి. ఎలా ఉన్నాయి? మా అమ్మాయి తెచ్చింది ఇవి నా కోసం. ఈ 4 డజన్లు మా అమ్మాయి నా కోసం తీసుకొచ్చింది. అమ్మాయి తెస్తే ఎంత హ్యాపీగా ఉంటుంది. నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది మా అమ్మాయి నా కోసం bangle తెస్తే. బాగున్నాయా? మొన్న అమ్మ షిరిడీకి వెళ్ళింది కదా, షిరిడి నుంచి తీసుకొచ్చింది bangles. షిరిడి నుంచి తీసుకొచ్చింది bangles. నాకు ఒక జత, మా అమ్మాయికి ఒక జత షిరిడి నుంచి తీసుకొచ్చింది అమ్మాయి bangles అయితే. నెక్స్ట్ నా కలెక్షన్ చూపిస్తాను. నెక్స్ట్ నా కలెక్షన్ ఇవి, నేను తీసుకున్న కలెక్షన్స్ ఇవన్నీ. ఇవి వెల్వెట్ క్లాత్ bangles. నేను ఇవి ఇలా సెట్ చేసుకుని వేసుకుంటాను అనమాట, మ్యాచింగ్స్. ఇవన్నీ స్టోన్ bangles, స్టోన్ bangles. ఇవి చూసారా, మల్టీ కలర్ bangles ఇవి. ఇవి వచ్చి రెడ్ ప్లెయిన్. ఇవి కటింగ్ bangles. ఎక్కడికో పేరెంటానికి వెళ్తే వాళ్ళు ఇచ్చారు ఈ కటింగ్ bangles. ఇవి వచ్చి రెడ్ కలర్ నేనే తీసుకున్నాను. ఇవి వచ్చి గ్రీన్ కలర్ కటింగ్ bangles, ఇవి కూడా నేనే తీసుకున్నాను మ్యాచింగ్స్ కోసం. చూసారా, మొన్న తిరుమల వెళ్ళాను కదా, తిరుపతి, పెద్ద తిరుపతిలో తీసుకున్నాను ఈ bangles అన్ని. ఈ బ్లూ కలర్, ఆరెంజ్ కలర్, ఈ బ్లూ కలర్, ఇవి తిరుపతిలో తీసుకున్నాను. ఇవైతే ఏదో ఫంక్షన్ కోసం తీసుకున్నాను, పెళ్లి కోసం సంథింగ్. చాలా కాలమైంది, చాలా కాలమైంది. ఇది చూసారా, ఈ bangles అయితే నేను చాలాసార్లు వేసుకున్నాను, ఎన్నిసార్లు వేసుకున్నాను అసలు. ఈ pink and silver stone bangles అయితే చాలాసార్లు వేసుకున్నాను, చాలా బాగుంటాయి. ఇవి చూసారా, ఇవి రాజమండ్రిలో కొనుక్కున్నాను అనమాట షాప్లో. ఇవి రెడ్ bangles. ఇవి చూసారా, ఇవి స్టోన్ bangles, ఇవి కూడా రాజమండ్రిలోనే తీసుకున్నాను. ఇవన్నీ మాత్రం తిరుమలలోనే తీసుకున్నాను. చూసారా, ఈ పింక్ కలర్ bangles, ఇవి ఎన్ని సంవత్సరాల క్రితం bangles తెలుసా మీకు? ఈ పింక్ కలర్ bangles ఇవి 16 years back bangles. 16 16 కన్నా 17 ఇయర్స్ బ్యాక్ bangles ఇవి. 17 సంవత్సరాల క్రితం నేను తీసుకున్న bangles. నేను తీసుకోలేదు, మా హస్బెండ్ హైదరాబాద్ నుంచి తీసుకొచ్చారు. హైదరాబాద్ చార్మినార్ ఏరియా నుంచి తీసుకొచ్చారు ఆ bangles ఇవి. ఇంకా చాలా మోడల్స్ తీసుకొచ్చారు. ఇవి కూడా అప్పుడే చాలా 17 ఇయర్స్ బ్యాక్ తీసుకొచ్చారు. మట్టి bangles చాలా ప్రత్యేకం అనమాట. హైదరాబాద్ నుంచి తీసుకొచ్చిన bangles చాలా జాగ్రత్తగా దాచుకున్నాను ఇవి కూడా. ఇవి చూసారా, ఈ రెడ్ కలర్ bangles. ఇవి నేను చిన్న తిరుపతిలో తీసుకున్నాను, ద్వారకా తిరుమల తీసుకున్నాను. ఇవైతే నార్మల్గా షాప్లోనే తీసుకున్నాను. ఇవన్నీ మ్యాచింగ్స్ కోసం తీసుకున్నాను అనమాట. ఇవి చూసారా, ఈ bangles, ఈ red colour multi colour bangles అనమాట. రెడ్ కలర్ మీద మల్టీ కలర్ స్టోన్స్తో ఉంటాయి. ఈ bangles కూడా నేను రాజమండ్రిలోనే తీసుకున్నాను. ఇవన్నీ మొక్మల్ క్లాత్ bangles అయితే మీషోలో ఆర్డర్ చేసుకున్నాను. ఇవి చూసారా, ఇవి ఈ 3 bangles ఇది ఒకటి వేరువేరుగా పెట్టాను. ఈ 4 bangles అయితే మా తోటికోడళ్ళ అమ్మాయి హైదరాబాద్ నుంచి తీసుకొచ్చింది, తను ఇచ్చిన bangles. ఇవి చూసారా, ఇవి మల్టీ కలర్ బ్యాంగిల్సే. ఇవి కూడా నేను షాప్లోనే తీసుకున్నాను. ఇవి చూసారా, ఇవి కూడా నేను ఎప్పుడు నేను 10 ఇయర్స్ బ్యాక్ హైదరాబాద్ వెళ్ళాను, అప్పుడు తీసుకున్న bangles అనమాట ఇవి. 10 ఇయర్స్ బ్యాక్ తీసుకున్న bangles ఇవి. ఈ గ్రీన్ కలర్ 10 ఇయర్స్ బ్యాక్ నేను హైదరాబాద్ వెళ్ళినప్పుడు హైదరాబాద్లో తీసుకున్న bangles ఇవి చూసారు. ఇవైతే నార్మల్గా తిరుమలలోనే తీసుకున్నాను. మ్యాక్సిమం నేను టెంపుల్స్కి వెళ్ళినప్పుడే bangles తీసుకుంటూ ఉంటాను. చాలా కలెక్షన్ ఉంటుంది అక్కడ టెంపుల్స్ దగ్గర. టెంపుల్స్కి వెళ్ళినప్పుడు మన అమ్మమ్మలు తాతమ్మలు వీళ్ళందరూ చెప్పే పెద్దవాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, మనం ఏదైనా నిధికి వెళ్ళినప్పుడు, ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు అక్కడ ఏమి కొనుక్కున్నా తెచ్చుకున్నా తెచ్చుకోకపోయినా bangles కొనుక్కుని తెచ్చుకోవాలని చెప్పేవారు. అదే నేను ఎప్పటికీ ఫాలో అవుతా. ఏ టెంపుల్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా bangles అన్నవి కొనుక్కుని తెచ్చుకుంటూ ఉంటాను అనమాట. అందుకే ఖచ్చితంగా ఏమి కొనుక్కున్నా కొనుక్కోకపోయినా bangles మాత్రం ఖచ్చితంగా కొనుక్కుంటాను. పెద్దవాళ్ళు చెప్పింది ఏదైనా మన మంచి కోసమే చెప్తారు కదా. అందుకే ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా నేను అక్కడి నుంచి తీసుకురావాలంటే బ్యాంగిల్సే తీసుకొచ్చి ఇస్తూ ఉంటాను. ఇవి చూసారా, ఈ పింక్ కలర్ bangles నాకు చాలా ఇష్టం, చాలా ఇష్టం, నాకు చాలా ఇష్టం ఈ bangles. ఇవి చూసారు, ఇవైతే పేరెంటాళ్ళకి వెళ్ళినప్పుడు పేరెంటాళ్ళు ఇచ్చే bangles అనమాట. ఇవి వచ్చి మక్మల్ క్లాత్ bangles.
ఇంకా చాలా bangles ఉన్నాయి, అవి ఓల్డ్ అయిపోయాయి. ఆయన హైదరాబాద్ నుంచి తెచ్చిన bangles అంత కలెక్షన్ ఉంది, అది వేరే బాక్స్లో పెట్టున్నాయి అనమాట. అవన్నీ చూపించట్లేదు. రీసెంట్గా తీసుకున్న bangles, కొన్ని కొన్ని ఓల్డ్ bangles కూడా నేను రీసెంట్గా తీసుకున్న bangles అయితే మీకు షేర్ చేసుకున్నాను. నా వీడియో మీకు నచ్చిందా? నచ్చితే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? గాజుల వీడియో కదా అనుకోకండి, గాజులు మన సౌభాగ్యంలో ఒక చిహ్నం కదా, సౌభాగ్యంలో ఒక భాగం ఇవి కూడా. అందుకే నేను వేసుకున్నవి సింగిల్ బ్యాంగిలే వేసుకుంది అక్క అనుకోకండి, ఇవి కూడా మట్టి గాజులే, మట్టి గాజులే ఇవి కూడా. చూపిస్తాను చూడండి, లోపల తెలుస్తుందా మీకు? రెండు మట్టి గాజులు ఉంటాయి, ఇవి కూడా మట్టి గాజులే. నేను మట్టి గాజులే వేసుకుంటాను, అంటే నార్మల్ గాజులు వేసుకోనని కాదు, మట్టి గాజులు ఎక్కువ వేసుకుంటాను అనమాట. సింగిల్ bangle ఇప్పుడు వేసుకోవడానికి కారణం ఏంటంటే, నేను పార్లర్కి వెళ్ళినప్పుడు కస్టమర్కి ఫేషియల్స్, ఐబ్రోస్ ఇలాంటివి చేస్తూ ఉండాలి కాబట్టి ఎక్కువ bangles వేసుకుంటే సౌండ్ డిస్టర్బెన్స్గా ఉంటుంది వాళ్ళకి అని చెప్పి నేను ఒక సింగిల్ బ్యాంగిలే వేసుకుని వెళ్తాను పార్లర్కి వెళ్ళినప్పుడు, అంతే. వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.